ఘనంగా ప్రజాపాలన విజయోత్సవం ముగింపు కార్యక్రమం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా కూకట్పల్లిలో కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవం ముగింపు కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాలు కార్యకర్తల్లో గొప్ప ఉత్సాహాన్ని నింపాయి. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమం శుక్రవారం రాత్రి మూసాపేటలోని రాయల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ క్రమశిక్షణను ఎవరు ఉల్లంఘించినా, అవినీతికి పాల్పడినా వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని హెచ్చరించారు. అందరూ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. కూకట్పల్లిలో స్థానిక నాయకత్వం బలంగా ఉందని అందరూ సహకరించాలని సూచించారు. కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామన్నారు. సీఎం రేవంత్ అమలు చేసిన రైతు రుణమాఫీతో పాటు సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజలకు తెలియజెప్పడంలో కొంత వెనుకబడ్డామని, ఇక నుంచి అలా జరగదని ప్రతి కార్యక్రమాన్ని ప్రతి గడపకు తీసుకెళ్తామన్నారు. కార్యక్రమంలో టీపీసీసీ అధ్యక్షులు సత్యం శ్రీరంగం, మాజీ అధ్యక్షులు సేరి సతీష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, ఏ బ్లాక్ అధ్యక్షులు నాగిరెడ్డి, బి బ్లాక్ అధ్యక్షులు తూము వేణు, ఏఎంసీ చైర్మన్ పుష్పారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో రేవంత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పాలన మొదలై ఒక సంవత్సరం నిండిన సందర్భంగా మేము ఈ మధ్య ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాలు బ్రహ్మాండంగా ప్రతి డివిజన్లో కూడా ఏదైతే మా పార్టీ పిలిపించిందో పార్టీ ఆదేశాల మేరకు కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా వాళ్ళ ముగింపు ఉత్సవాలు ఇక్కడ మేము ఏర్పాటు చేసుకోవటం, కాన్స్టిట్యున్సీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరై, ముఖ్యంగా మా డీసీసీ ప్రెసిడెంట్ హరివర్ధన్ రెడ్డి గారు, అలాగే మా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సునీతమ్మ గారు, అలాగే మా సీనియర్ నాయకులు సతీష్ గారు కానీ, మా గొట్టిముక్కల వెంకట్రావు గారు, అలా పెద్దలందరూ కూడా, పేరు ఒక్క పేరని కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. ముఖ్యంగా ఏదైతే గడిచిన సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయాలన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి ఒక మంచి సంకల్పంతో, ఎందుకంటే చేసిన కార్యక్రమం ఏదైనా ఉంటే చెప్పుకుంటే కానీ ప్రజలకు తెలియదు, ప్రజలకు తెలియజేయాలి, ప్రజలకు చేరవేయాలి. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉండే పార్టీ. గడిచిన ప్రతి ఒక సంవత్సరం పాలనలో మరి ఏదైతే మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చామో ఆరు గ్యారెంటీల్లో దగ్గర దగ్గర అన్ని గ్యారెంటీలు కూడా అమలు చేసుకుంటూ, అది కాకుండా మేము ఏదైతే రైతు మరి ఇది ఉందో దాన్ని కూడా మాఫీ చేసి మరి రెండు లక్షల పైచిలకు రుణాలన్నీ కూడా రుణమాఫీ చేసి రైతులను కూడా ఆదుకోవటం జరిగింది. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుని మరి ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేపట్టుకోబోతా ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల నుంచి మనలాంటి కూకట్పల్లి పెద్ద కాన్స్టిట్యున్సీలో నాలుగు వేల ఐదు వందల వరకు కూడా ప్రతి కార్యకర్తకి ఇల్లు అందే వరకు, ఎవరైతే అర్హులు ఉన్న ప్రతి పేదవారికి కూడా ఇందిరమ్మ ఇల్లు అందే వరకు కూడా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్, మా పంచాయతీ ఎలక్షన్స్లో కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో కూడా బ్రహ్మాండంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఆరు వందల యాభై ఒక్క గ్రామాలకు గాను దగ్గర దగ్గర పన్నెండు వేల గ్రామాల్లో కూడా మరి మా పంచాయతీ సర్పంచ్లు గెలవబోతా ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఎన్ని డివిజన్లు ఉన్నా కూడా ఇప్పుడు ప్రస్తుతం తొమ్మిది ఉన్నాయి, వాటి రూపురేఖలు ఎలా మారినా కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రతి డివిజన్ కూడా పెద్ద ఎత్తున మెజార్టీతో మేము గెలవబోతా ఉన్నాం. ఏదైతే టీఆర్ఎస్ పార్టీ గడిచిన పదేళ్లలో ప్రజలను మోసం చేసింది, దోసుకు తిన్నారు రాష్ట్రాన్ని, ఏదైతే ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా చిదిమేసి ఇవాళ తెలంగాణ ప్రజలను మోసం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి బొంద పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు మరొకసారి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే ఏదైతే కా మరి ఢిల్లీ సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా మరి మేము రాగానే జన్ధన్ ఖాతాలో ఓపెన్ చేసి ప్రతి పేదవారి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామని చెప్పి చెప్పారు. మరి ఎక్కడా కూడా ఇది జరిగిన అమలు జరిగిన తీరు లేదు. అలాగే ప్రతి సంవత్సరం కూడా రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు, అది కూడా జరగలే. ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ప్రజలు చాలా తెలివివంతులు. మరీ ముఖ్యంగా మన తెలంగాణ ప్రజలైతే ఎంత సున్నిత మనసులో అంత తెలివితేటలతో ఆలోచన చేసి నిర్ణయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ వచ్చినా ఏ కార్యక్రమం వచ్చినా కూడా మరి కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ప్రజలకి వెన్నంటి చేదోడు వాదోడుగా ఉండి అర్ధరాత్రి అపరాత్రి అయినా ప్రజల కోసం పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన మా మా కార్యకర్తలు, అభిమానులు, నాయకులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you Ronald.